కేవలం 3 అక్షరాలు. అవును, మూడే మూడు అక్షరాలు ఒకరి ప్రాణాన్ని కాపాడగలవంటే నమ్ముతారా? స్ట్రోక్ వచ్చినప్పుడు నిజంగా ప్రతి క్షణం, ప్రతి సెకండు చాలా విలువైనది. మరి అలాంటి అత్యవసర పరిస్థితుల్లో ఏం చేయాలో చెప్పే ఒక సింపుల్ టెక్నిక్ ఉంది. దాని గురించే మనం ఈరోజు వివరంగా తెలుసుకోబోతున్నాం. సరే, ముందుగా ఒక కథతో మొదలు పెడదాం. ఇది కల్పిత కథ కాదు, నిజంగా జరిగింది. మనలో ఎవరైనా సరే చాలా తేలిగ్గా చేసే ఒక చిన్న పొరపాటు ఎంత పెద్ద విషాదానికి దారితీస్తుందో ఈ కథ మన కళ్లకు కట్టినట్టు చూపిస్తుంది. ఇది మనందరికీ ఒక హెచ్చరిక అనుకోవచ్చు. ఓకే, ఊహించుకోండి. ఒక పెద్ద పార్టీ జరుగుతోంది. పాత స్నేహితులందరూ కలుసుకున్నారు. అంతా నవ్వులు పలకరింపులతో చాలా సందడిగా ఉంది. అంతా బాగుందనుకుంటున్న టైంలో అకస్మాత్తుగా ఒక మహిళ తూలి కింద పడిపోయింది. ఒక్కసారిగా అందరూ షాకయ్యారు. అక్కడి సంతోషమంతా మాయమైపోయింది. వెంటనే ఆమె స్నేహితులందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. ఏమైంది, హాస్పిటల్కి వెళ్దామా అని అడిగారు. కాని ఆమె, అయ్యో ఏమీ పర్వాలేదు, నేను బాగానే ఉన్నాను అని చెప్పి ఆ విషయాన్ని చాలా తేలిగ్గా తీసుకుంది. చూడండి, చాలా సందర్భాల్లో మనం చేసే పొరపాటు ఇదే. ఆమె అలా చెప్పేసరికి అక్కడున్న వాళ్ళందరూ కూడా అవున్లే, కొత్త చెప్పులేసుకుంది కదా, అందుకే జారిపడి ఉంటుంది అని వాళ్లకు వాళ్లే సర్ది చెప్పుకున్నారు. చూసారా, ఎంత ప్రమాదకరమైన ఒక హెచ్చరికని ఎంత తేలిగ్గా పక్కన పెట్టేశారో. దీనివల్ల అసలు సమస్య ఏంటో ఎవరూ గుర్తించనేలేదు. సరే, ఆమెను పైకి లేపారు, కొంచెం శుభ్రం చేసి తినడానికి ఒక ప్లేట్ ఫుడ్ ఇచ్చారు. ఆశ్చర్యంగా ఆ తర్వాత రోజంతా ఆమె అందరితో కలిసి మామూలుగానే నవ్వుతూ మాట్లాడుతూ గడిపింది. దీంతో అందరూ హమ్మయ్యా, అంతా సర్దుకుంది అనుకున్నారు. కాని వాళ్లకు తెలీదు అసలు ప్రమాదం అప్పుడే మొదలైందని. అవును, పైకంతా నార్మల్గానే కనిపించింది. కాని లోపల ఒక పెద్ద ప్రమాదం పొంచుంది. మరి ఆ సంఘటన అసలు స్వరూపమేంటి, దాని ముగింపు ఎంత విషాదకరంగా ఉందో ఇప్పుడు చూద్దాం. అదే రోజు సాయంత్రం ఆమె భర్త నుండి పార్టీలో ఉన్న స్నేహితులకి ఒక ఫోన్ కాలొచ్చింది. ఆమెను హాస్పిటల్కి తరలించారని, సాయంత్రం 6 గంటలకు ఆమె చనిపోయిందని చెప్పారు. అందరూ నిర్ఘాంతపోయారు. పార్టీలో జరిగిన ఆ చిన్న సంఘటనే ఆమె ప్రాణాల్ని తీస్తుందని వాళ్ళు కలలో కూడా ఊహించలేదు. అసలు ఏం జరిగిందంటే, ఆ పార్టీలోనే ఆమెకు స్ట్రోక్ వచ్చింది. ఆ కింద పడిపోవడం అనేది స్ట్రోక్ యొక్క మొదటి లక్షణం. కాని అక్కడున్న వాళ్లలో ఒక్కరు కూడా దాన్ని గుర్తించలేకపోయారు. అన్నిటికన్నా బాధాకరమైన విషయం ఏంటంటే, ఒకవేళ ఆ సంకేతాలను వాళ్ళు కరెక్ట్ టైంలో గుర్తించుంటే ఆమె ప్రాణాలను బహుశా కాపాడి ఉండేవారేమో. ఇప్పుడు మనందరి మదిలో మెదిలే ప్రశ్న ఇదే: ఆమె ప్రాణాలను నిజంగా కాపాడగలిగే అవకాశం ఉండేదా? దీనికి సమాధానం ఖచ్చితంగా ఉండేది. మరి ఆ అవకాశమేంటి? ఈ కథ నుండి మనం నేర్చుకోవాల్సిన ఆ పరిష్కారమేంటో ఇప్పుడు తెలుసుకుందాం.
చూడండి, న్యూరోసర్జన్లు ఏం చెప్తారంటే, స్ట్రోక్ వచ్చిన తర్వాత మొదటి 3 గంటల సమయం చాలా చాలా కీలకం. దాన్ని గోల్డెన్ అవర్స్ అని కూడా అంటారు. ఎందుకంటే ఈ సమయంలో గనక ట్రీట్మెంట్ అందిస్తే బ్రెయిన్కి జరిగే డ్యామేజ్ని చాలా వరకు తగ్గించొచ్చు. పేషెంట్ పూర్తిగా కోలుకునే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే స్ట్రోక్ని ఎంత త్వరగా గుర్తిస్తే అంత మంచిది. సరే, స్ట్రోక్ని త్వరగా గుర్తించడం ముఖ్యమంటున్నాం. కానీ ఎలా గుర్తించాలి? దానికోసమే ఒక చాలా సింపుల్ టెక్నిక్ ఉంది. ఎవరైనా సరే చాలా తేలిగ్గా గుర్తుపెట్టుకోవచ్చు. అదే STR పద్ధతి. ఈ 3 సింపుల్ స్టెప్స్తో ప్రాణాలను కాపాడొచ్చు. ఓకే, ఈ STR అంటే ఏంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఫస్ట్, ఎస్ అంటే స్మైల్, అంటే చిరునవ్వు. స్ట్రోక్ వచ్చిన వ్యక్తిని నవ్వమని అడగాలి. వాళ్లు సరిగ్గా నవ్వలేకపోతే, అంటే వాళ్ల ముఖం ఒకవైపుకి వంగిపోయినట్టు అనిపిస్తే అది ఒక లక్షణం. నెక్స్ట్, టీ అంటే టాక్, అంటే మాట్లాడటం. వాళ్ళని ఈరోజు వాతావరణం చాలా బావుంది లాంటి ఒక సింపుల్ వాక్యం చెప్పమనాలి. వాళ్ళు మాట్లాడేటప్పుడు మాట తడబడినా లేదా ముద్దగా వస్తున్నా అది రెండో లక్షణం. ఇక ఫైనల్గా ఆర్ అంటే రైజ్, అంటే పైకి ఎత్తడం. వాళ్ళని రెండు చేతులు పైకి ఎత్తమనాలి. స్ట్రోక్ వల్ల ఒంట్లో ఒకవైపు బలం తగ్గిపోతుంది. కాబట్టి ఒక చెయ్యి వాళ్ల ప్రమేయం లేకుండానే కిందకి జారిపోవచ్చు. ఈ 3 టెస్టులు చూడటానికి చాలా సింపుల్గా ఉన్నా చాలా పవర్ఫుల్. ఈ STR పద్ధతితో పాటు మనం గమనించాల్సిన ఇంకో ముఖ్యమైన లక్షణం కూడా ఉంది. అదేంటంటే, అనుమానం ఉన్న వ్యక్తిని నాలుక బయటపెట్టమనాలి. ఒకవేళ వాళ్ల నాలుక ఒక వైపుకి వంగి ఉన్నా సరే, అది కూడా స్ట్రోక్కి ఒక బలమైన సంకేతం కావచ్చు. ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి. మనమిప్పుడు చెప్పుకున్న లక్షణాల్లో ఏ ఒక్కటి కనిపించినా సరే ఒక్క క్షణం కూడా ఆలోచించొద్దు. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చెయ్యాలి. అంతేకాదు, మీరు గమనించిన లక్షణాలన్నింటినీ వాళ్లకి క్లియర్గా చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ప్రతి సెకను మనకు చాలా ముఖ్యం. సరే, ఇప్పుడు మనకు స్ట్రోక్ లక్షణాలను ఎలా గుర్తించాలో తెలిసింది. ఇది చాలా మంచి విషయం. కానీ ఈ సమాచారాన్ని మన దగ్గరే ఉంచుకుంటే సరిపోదు. దీన్ని అందరితో పంచుకోవడం కూడా అంతే ముఖ్యం. ఎందుకంటే ఒక చిన్న షేర్ ఒకరి ప్రాణాన్ని నిలబెట్టగలదు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. ఒక ఫేమస్ కార్డియాలజిస్ట్ ఒక మాట చెప్పారు. అదేంటంటే, ఈ సమాచారాన్ని మీరు కనీసం ఒక 10 మందికి ఫార్వర్డ్ చేస్తే దానివల్ల ఒక్క ప్రాణాన్ని అయినా కాపాడగలుగుతారు అని. ఒక్కసారి ఆలోచించండి, ఎంత సింపుల్గా అనిపిస్తోంది, కానీ ఎంత పవర్ఫుల్ మాట ఇది. ఈ ముఖ్యమైన విషయాన్ని అందరి దృష్టికి తీసుకురావాలని నేను నా వంతు ప్రయత్నం చేశాను. ఇప్పుడు దీన్ని మరింతమందికి, ముఖ్యంగా మీ కుటుంబ సభ్యులకి, స్నేహితులకి చేరవేయాల్సిన బాధ్యత మనందరిపైనా ఉంది. గుర్తుంచుకోండి, ఇది కేవలం ఒక మెసేజ్ ఫార్వర్డ్ చేయడం కాదు, అవసరమైనప్పుడు ఒక ప్రాణాన్ని కాపాడే ఒక గొప్ప అవకాశం.
చివరగా ఒక మంచి మాటతో ముగిద్దాం. మనం ఎవరికైనా ఒక గులాబీ పువ్విస్తే ఆ పువ్వు వాసన మన చేతికి కూడా అంటుకుంటుంది కదా? ఈ జ్ఞానాన్ని పంచుకోవడం కూడా అచ్చం అలాంటిదే. మనం చేసే ఈ చిన్న మంచి పని, దాని ప్రభావం మన జీవితంలో కూడా ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి.